హాయ్ అండి, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మా మిద్దె తోటలో కొన్ని కొన్ని కూరగాయలు harvest కి రెడీ అయిపోయాయండి. ఇంకా వాటిని అన్నిటినీ తెంపేస్తున్నాను. ఇవి వంకాయలు అండి. ఇవి చాలా తక్కువ అయిపోయాయండి. ఇంకా ఆకులు అట్లా తెంపేస్తే ఇంకా పూత ఏమన్నా వస్తుందో చూడాలండి. ఇంకా వేప పిండి అలా వేయాలండి. ఇంకా దీనికి పిండి వేస్తేనే బాగా వస్తుందండి. ఇంకా నెక్స్ట్ వీడియోలో వేపపిండి అలా వేస్తానండి. ఇంకా చాలా ఫ్రెష్గా ఉన్నాయండి వంకాయలు, కానీ చాలా తక్కువ వచ్చేసాయి. ఒక 3 అలా వంకాయస్ వచ్చాయండి అంతే. ఇంకా టమాటాలు కూడా harvest కి రెడీ అయిపోయాయండి. ఇంకా వాటిని కూడా harvest చేస్తున్నానండి. చాలా బాగా వస్తున్నాయి టమాటాలు, చాలా రెడ్గా ఫ్రెష్గా ఉన్నాయండి. ఇంత కూడా పురుగు లేదు, చాలా బాగున్నాయి. ఇంకా చెర్రీ tamatos కూడా harvest కి రెడీ అయిపోయాయండి. ఇంకా వాటిని కూడా అవి చాలా తక్కువ అయిపోయాయి. ఇంకా మిగతావన్నీ చెట్లు పూతలేని అన్ని చెట్లన్నీ పీకేయాలండి. ఇంకా నెక్స్ట్ వీడియోలో అది చేసేసేయాలండి. ఇప్పుడు ఇంకా పండిన టమాటాలు, చెర్రీ టమాటాలన్నీ harvest చేస్తున్నానండి. ఇవి కూడా చాలా తక్కువ వచ్చాయండి. ఇంకా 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 ఎండిపోయినవి అన్నీ తీసేసామండి. ఇంకా పూతలేని చెట్లన్నీ తీసేసాము. ఇందులో ఉల్లినార మొలిసిందండి, దీన్ని కూడా మొత్తం తీసేస్తున్నాను. ఇది ఎగ్గు కర్రీలోకి, టమాటా కర్రీలోకి చాలా బాగుంటుందండి. ఇంకా మొత్తం harvest చేసి టబ్బు మొత్తం క్లీన్ చేయాలండి. ఇంకా చేసేసి ఇందులో ఏమైనా మొక్కలు వేయాలి. ఇంకా ఒక 2-3 టబ్బులు అన్నీ ఉన్నాయి క్లీన్ చేసేటి. ఇందులో thotakura కూడా మొలిసింది, దీన్ని కూడా harvest చేస్తున్నానండి. ఇది చిన్న ఆకుల thotakura అండి. పెద్ద ఆకుల thotakura అయితే చాలా బాగా వస్తుంది. ఇంకా సీడ్స్ తీసుకురావాలండి నెక్స్ట్ టైం సీడ్స్ షాప్కి వెళ్ళినప్పుడు. ఇంకా దీంట్లో ఉన్న అన్ని పిచ్చి చెట్లన్నీ తీసేస్తున్నానండి. దీంట్లో కూడా గంగవాయల కూర వచ్చేసింది, దాన్ని కూడా harvest చేస్తానండి. చేసేసి మొత్తం పీకేసి ఇంకా దీంట్లో ఏమన్నా సీడ్స్ వేద్దామనేసి ఇంకా మొత్తం పీకేస్తున్నా అండి. ఇది ఇప్పుడే సీడ్స్ వస్తున్నాయండి ఈ గంగవాయల కూరకి, అందుకని మొత్తం తీసేస్తున్నా. ఇలా మొత్తం పీకేసానండి. ఇందులో పిచ్చి గడ్డి కూడా తీసేసి ఇంకా ఒక 4-5 టబ్బులు ఉన్నాయి. ఇంకా వాటిలలో అన్నిట్లలో సీడ్స్ వేయాలండి. ఇంకా palakura అట్లా చుక్కకూర అట్లా సీడ్స్ వేయాలండి. ఇందులో కూడా చుక్కకూర harvest కి రెడీ అయిపోయిందండి. ఇది కొద్దిగానే దీనికి పూత వచ్చేస్తుందండి. ఇంకా వచ్చేసి పురుగు తయారవుతుంది, అందుకని ఇప్పుడే మొత్తము harvest చేస్తున్నానండి. చాలా బాగా వస్తుందండి చుక్కకూర మాత్రము, చాలా బాగుంటుంది. ఇది పప్పులోకైనా చట్నీలకి బాగుంటుంది చుక్కకూర. ఇలా మొత్తం harvest చేశానండి. చుక్కకూర మాత్రం చాలా ఫ్రెష్గా ఉంది. ఇంకా ఇలా మొత్తం harvest చేసేసానండి. ఇలా ఎప్పటికప్పుడు తెంపేసుకుంటే మళ్ళీ కొత్తగా వస్తాయండి. ఇంకా ఇదంతా పిచ్చి గడ్డి మొలిసిందండి. ఇంక ఇదంతా పీకేస్తున్నాను. ఇంకా దీంట్లో సీడ్స్ అయ్యి ఇంకా ఇదంతా మొత్తం పాడైతుంది. ఇంకా దీంట్లో palakura కూడా 2-3 చెట్లు ఉన్నాయి. ఇంకా వాటిని కూడా harvest చేద్దామని ఇంకా మొత్తం పిచ్చి చెట్లు అంతా క్లీన్ చేసుకుంటున్నా టబ్బు అంతా. ఇది ఎప్పటికప్పుడు ఇట్లా క్లీన్ చేసుకుంటూ ఉండాలండి. ఇంకా టైం లేక ఇంకా చేయడం అవుతలేదు, కానీ ఎప్పటికప్పుడు క్లీన్ చేస్తూ మట్టి లూజ్ చేసుకుంటూ ఉంటేనే మొక్కలు చాలా బాగా వస్తాయి. ఇది palakura అండి, మొత్తం తీసేస్తున్నాను. ఇంకా టబ్బు క్లీన్ చేసి వేరే వేద్దామనేసి. ఇంకా ఇలా మంచిగా ఉందండి palakura. ఇలా టబ్బు మొత్తం క్లీన్ చేశానండి. ఇంకా palakura మొత్తం పీకేసానండి. ఇంకా ఇందులో మంచి మంచి అన్నీ తెంపేసేయాలి. ఇంకా palakura ఇంకా మొత్తం టబ్బు క్లీన్ చేయాలనే ఉద్దేశంతోనే మొత్తం పీకేసానండి. ఇంకా వేరే సీడ్స్ అలా వేద్దామనేసి. ఇంకా దీంట్లో అన్నీ thotakura, పిచ్చి పిచ్చి గడ్డి అంతా మొలిసింది. ఇంకా దాన్ని కూడా మొత్తం పీకేస్తున్నా అండి. పీకేసి వాటర్ వేసి పెట్టేసి ఇంకేమన్నా సీడ్స్ వేద్దామని అనుకుంటున్నా అండి. ఇది కూడా గట్టిగా అయిపోయింది. ఇంకా దీంట్లో కూడా వాటర్ వేసేసానండి. ఇంకా దీంట్లో ఉన్న పిచ్చి గడ్డి మొత్తం తీసేయాలి. ఇంకా అక్కడక్కడ thotakura మొలిసింది. ఇంకా అవన్నీ కట్ చేసుకున్నాను అండి. ఇందులో మెంతికూర వేసి ఊరెళ్ళి వచ్చేసరికి మొత్తం మెంతికూర అంతా వెండిపోయిందండి. గోంగూర ఇప్పుడే వస్తుందండి, చాలా బాగా వస్తుంది గోంగూర. ఇలా వాటర్ కొట్టి తీయాల్సి వస్తుందండి, గట్టిగా అయిపోయి. ఫస్ట్ టైం కనుక ఈ వీడియో కనుక చూస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి, కామెంట్ చేయండి. ఇలా మెంతి కూర మొత్తం ఇలా వాడిపోయిందండి. ఇంకా మొత్తం క్లీన్ చేస్తున్నా సీడ్స్ వేద్దామని. ఇంకా ఒక 2-3 టబ్స్ అన్నీ ఖాళీగా ఉండిపోయాయి. ఇది బచ్చల కూర అండి, దీనికి కూడా పూత వచ్చేస్తుంది. ఇంక ఇదంతా తీసేస్తున్నా. దీంట్లో టమాటా చెట్టు ఉంది కదా, ఇంకా ఒక దాంట్లో ఒకటే పెట్టాలండి. ఇలా తెలియక పెడితే ఇలా వచ్చేస్తుంది. ఇంకా మొత్తం తీసేసా అండి. ఇంకా బచ్చల కూర. ఇది క్యాబేజీ అండి, harvest కి రెడీ అయిపోయింది. ఇంకా పురుగు వస్తుంది, అందుకనేసి దీన్ని harvest చేస్తున్నా అండి. చాలా బాగా వచ్చింది. ఇది ఒక దాంట్లో ఒకటి పెట్టడం వల్ల చాలానే బాగానే వచ్చేసింది. 2 వచ్చాయి దీంట్లో, ఒక దాంట్లో ఒకటి ఏం రాలేదు. నేను ఒక దాంట్లో ఒకటి పెట్టాల్సింది 2-3 పెట్టేశాను, అందుకే ఇలా వస్తున్నాయండి. చాలా బాగా వచ్చింది క్యాబేజీ మాత్రము.
ఇంకొకటి మొత్తం వాడిపోయింది. ఇంకా అదంతా మొత్తం బయట పడేస్తున్నా అండి క్లీన్ చేసి. ఇంకా ఎప్పటికప్పుడు ఇలా క్లీన్ చేసుకుంటూ ఉండాలండి. ఇదే అండి మా మిద్దె తోటలో కూరగాయల harvest అండి. palakura, వంకాయలు, టమాటాలు, thotakura, చుక్కకూర, గంగవాయల కూర, బచ్చల కూర, ఉల్లినారు అండి. చాలా బాగా వచ్చాయండి. అంతే అండి. Bye bye.